మనం ఇన్ని రోజులు రోజీ అనుకుంటున్న అమ్మాయి రోజీ కాదు, మన ఇంట్లో నందినిగా ఉండి వెళ్ళిపోయిన అమ్మాయే మన రోజీ.
అక్కడ మన రోజీ ఇంక తను చనిపోతుందని విజయ్ని పెళ్లి చేసుకోబోతోంది. లక్ష్మి, మనం వెంటనే వెళ్ళా పెళ్లి ఆపాలి.
ఓరి నాయను, డ్రీమ్ ఇంత భయంకరంగా ఉందేంటి? అమ్మా,
ఇదిగో సంధ్య, వాణ్ణి నాతో మాట్లాడొద్దని చెప్పు.
అక్క
పిన్ని, వాడి మీద నాకు పీకల దాకా కోపముంది. ముందు నువ్వు చెప్పు వాడికి నాతో మాట్లాడొద్దని, తర్వాత నేను చెప్తాను నీతో మాట్లాడొద్దని.
ఏడ్చినట్టుంది అమ్మా. I'm very very sorry అమ్మా. అక్క నీ కూడా. నా నందినిని మీరు అలా కొడుతుంటే తట్టుకోలేక అలా కొట్టానమ్మా, సారీ అమ్మా.
అప్పుడెప్పుడో పురాణాల్లో తండ్రి కోసం పరశురాముడు తల్లిని చంపేశాడని విన్నాం. ఇప్పుడు నిన్ను చూస్తున్నాం, లవర్ కోసం తల్లిని కొట్టి చంపేసేలా ఉన్నాం.
అమ్మా ప్లీజ్ అమ్మా, సారీ చెప్పాను కదా. ముందు నేను చెప్పేది వినండి.
ఏంటో అది?
మనకు వర్షం పడాలంటే ఏం జరగాలి?
సముద్రాన్నంతా సూర్యుడు ఆవిరి చేసి మబ్బులు చేస్తాడు. మళ్ళీ అదే సూర్యుడు ఆ మబ్బుల్ని ఆవిరి చేసి కరిగించి వర్షాన్ని కురిపిస్తాడు.
ఆ ఇక్కడ కూడా అంతే. అర్థం కాలేదు కదా, చెప్తాను వినండి. ఇప్పుడు నందినిని దత్తత తీసుకుంది ఎవరు
ఆ మన అజ్జి.
కదా? నందినిని అజ్జి దత్తత తీసుకోవడం వల్ల వంద కోట్ల ఆస్తి ఇప్పుడు నందినికి రాబోతుంది.
ఇప్పుడు ఆస్తి మొత్తం మనకు దక్కాలంటే ఏం చేయాలి?
ఏం
ఏం చేయాలి?
నందినిని ప్రేమతో దగ్గరికి తీసుకోవాలి. ఆ తర్వాత నందినిని పెళ్లి చేసుకొని దానికి భర్తనైపోవాలి. ఆ తర్వాత అది చనిపోయాక దాని భర్తగా నందిని పేరు మీదున్న ఆ డబ్బంతా నాకే వస్తుంది కదా.
అవునవును.
నందిని భర్తగా నా మీద డబ్బుల వర్షం కురుస్తుంది కదా. ఇక్కడ మబ్బులనే నందినిని చావనే సూర్యుడు కరిగించేశాడనుకో, మన మీద పూర్తిగా డబ్బుల వర్షమే కురుస్తుందన్నమాట.
పిన్ని, పిన్ని, నేను చెప్పాను కదా, వీడిని కొట్టే స్థాయి వరకు వెళ్ళాడంటే అది ఎవరి టికెట్టో చిరిగిపోవడానికి చేస్తున్నాడని. ఏం ప్లాన్ చేసావురా తమ్ముడు, శభాష్.
ఏం లాభం, కానీ మీ ఇద్దరు ఈ ప్లాన్కి అడ్డైపోయారే.
రే, జేబులో పర్సు మాత్రం ఉంటే ఎలారా? దాంట్లో డబ్బు కూడా ఉండాలిగా. నీ దగ్గర ప్లాన్ ఉంటే ఏం లాభంరా? ఆ ప్లాన్ నువ్వు మాకు చెప్తే కదా సక్సెస్ అవుతుంది.
కరెక్ట్. అయితే ఇక్కడ నుంచి మీరు చేయాల్సిన పనేంటో తెలుసా?
ఆ నందిని కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి, అంతే కదా?
అవునరా, తన్ను సింహాసనం మీద కూర్చోబెట్టి మహారాణిలా చూసుకోవాలి. తనే కదా మనకిప్పుడు బంగారు బాతు.
బంగారు బాతు కదా, రోజుకో బంగారు గుడ్డు పెడుతుందని ఆశపడకండి. వెనకడికి మీలాంటోడెవడో రోజుకో బంగారు గుడ్డుకు ఆశపడి బాతులో ఇంకా బోల్డని బంగారు గుడ్లుంటాయని బాతును కోసి చూశాడంట. అందులో పేగులున్నాయి గాని గుడ్లు లేవంట. ఇప్పుడు మీరు కూడా నందిని విషయంలో అలా చేశారంటే ముగ్గురు మూడు చిప్పలు తీసుకుని రోడ్డు మీద పడాల్సి వస్తుంది, గుర్తు పెట్టుకోండి.
ఛ, మేమెందుకు అలా చేస్తాన్రా? చూడు మేమేం చేస్తాం.
ఏంటమ్మా అలా ఉన్నావు?
ఏం లేదు భార్గవి.
అమ్మా, నేను చూస్తుంటేనే తెలుస్తుంది ఏదో జరిగిందని. ఏమైందో చెప్పమ్మా.
ఏంటో తెలియడం లేదు భార్గవి. ఉదయం నుంచి ఇంతే, ఏ పని సరిగా చేయలేకపోతున్నాను.
రోజీ, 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 ఏంటి రోజీ నువ్వు చేసింది? మరీ ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలా?
నేనేం చేశాను?
నువ్వే చూడు, ఇది మైత్రి డెవలపర్స్కి నువ్వు సైన్ చేసి ఇచ్చిన పేమెంట్ చెక్. వాళ్ళకి ఇవ్వాల్సింది ముప్పై రెండు లక్షలు. దానికి ఒక జీరోని ఎక్స్ట్రాగా వేసి మూడు కోట్ల ఇరవై లక్షలు ఇచ్చేశావు. అవతల వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి మన చెక్కుని మనకు వెనక్కిచ్చారు. లేకపోతే మనకి ఎంత నష్టం జరిగేది. అసలు ఏమైంది రోజు నీకు? ప్రతి విషయంలో మా అందరికంటే నువ్వే పర్ఫెక్ట్గా ఉంటావు. అలాంటి నువ్వు ఇంత సిల్లీ మిస్టేక్ ఎలా చేశావు?
అసలేం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదండి. ఉదయం నుంచి మనస్ఫూర్తిగా ఏ పనిలోనూ ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నాను. నా మనసులో ఏదో దిగులు, అదేంటో అర్థం కావట్లేదు.
అమ్మా, నువ్వు టెన్షన్ పడకు, కాస్త స్థిమితంగా ఉండు. అమ్మా, ఈ వాటర్ తాగు.
నా మనసు నాతో ఏదో చెప్తోంది, అదెందుకో నన్ను హెచ్చరిస్తోంది.
ఆ కళ్ళు అజ్జికి ఏదో అయినట్టొచ్చింది. ఎందుకైనా మంచిది, అజ్జిని బయటకు పంపించొద్దు.
ఏంటిదంతా? ఎప్పుడూ లేంది ఎందుకు ఇలా జరుగుతుంది? ఒకవేళ నందిని చెప్పినట్టు లక్ష్మికి ఏమైనా?
హలో, ఏమిటి మీరు చెప్పేది? ఎలా జరిగింది? ఎంతసేపు అయింది జరిగి?
ఏంటండి? ఎవరు ఎవరి ఫోన్లో? ఏంటండి ఏమైంది? ఎవరి ఫోన్లో?
రోజీ, లక్ష్మికి ఫ్యాక్టరీలో యాక్సిడెంట్ జరిగిందంట.
నా లక్ష్మి, లక్ష్మి, నా లక్ష్మి, లక్ష్మి, నా లక్ష్మి, అయ్యో లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి.
అమ్మా,
నేను అప్పుడే చెప్పాను లక్ష్మి, ఏదైనా వర్క్ ఉంటే రేపు చూసుకుందామని. అయినా వినకుండా వెళ్ళి నీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు. లక్ష్మి,
ఊరుకోమ్మా, లక్ష్మి అంటే ఏం కాదు.
తన బదులు నేను వెళ్ళినా బాగుండేది. యాక్సిడెంట్ ఏదో నాకు జరిగేది, లక్ష్మి క్షేమంగా ఉండేది. లక్ష్మి.
రోజీ, ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఎలా? ముందు మనం హాస్పిటల్కి వెళ్ళిపోదాం.
చూసావా సంధ్య, నా కోడలెంత హాయిగా నిద్రపోతుందో.
పిన్ని, నాకెందుకో అనుమానంగా ఉంది. నిద్రపోతుందో లేక నిద్రలోనే పైకి పోయిందో.
అమ్మో, నా కొడుకుతో నా కోడలి పెళ్లి జరగకుండానే పైకి పోతే మనం బీర్లు తాగి బతకడం కాదు, ఖాళీ బీర్ సీసాలు ఏరుకుని అమ్ముకుని బతకాలి.
అవునవును.
ముందు నా కోడల్ని నిద్ర లేపుదాం. అమ్మా కోడలా,
మరదలా,
కోడలా,
మరదలా.
మీరేంటిక్కడ నన్ను నిద్రలేపారేంటి?
నిన్ను నిద్రలేపడానికి మాకు మనసు ఒప్పలేదమ్మా. కానీ పడుకుని చాలాసేపు అయింది కదా, కడుపులోకి ఏదైనా ఆహారం తీసుకుంటావని నిద్రలేపాం అంతే.
మా విజయగాడి ప్రేమ ఇంత గొప్ప ప్రేమని మేం గుర్తించలేకపోయాం.
మరే
ఏమైనా మా విజయగాడు చాలా లక్కీ ఫెలో మరదలు గారు.
అది సరే కాని నువ్వు లేచి వాష్రూమ్కెళ్ళి ఫ్రెష్ అప్ అయిరా తల్లి.
అలాగే. ఏమైంది?
నీ లేత పాదాలతో కింద నడిచి అలాగే వెళ్ళిపోతావా?
మరి
అలా చూస్తావేంటి సంధ్య, కానివ్వు. రామ్మా. అలా చూస్తావేంటమ్మా? నీ లేత పాదాలతో ఇప్పుడు మా చేతుల మీదుగా నడుచుకుంటూ నువ్వు వాష్రూమ్కి వెళ్ళాలి.
అయ్యయ్యో, మీ చేతుల మీద నడిచెళ్ళాలా? వదద్దు.
నీ లేత పాదాలతో మా చేతుల మీదుగా నువ్వు ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళకపోతే మా సంధ్య మీద ఒట్టే.
అమ్మ పిన్ని, నా మీదొట్టేస్తావా? చెప్తానుండు. అవునవును, అసలే నీ ప్రేమని మేం పొందలేకపోతున్నామని విజయ్ బాధపడుతున్నాడు. మేమెలాగైనా నీ ప్రేమని పొందాలి. నువ్విప్పుడు గాని ఇలా నడిచెళ్ళకపోతే మా పిన్ని మీదొట్టే.
అమ్మ సంధ్య, నా మీద ఒట్టేశావా? సర్లే. అవునమ్మా, నువ్విప్పుడు నడిచెళ్ళాలి, లేకపోతే మేము ఒప్పుకోం.
అవును, మేము ఒప్పుకోం.
సరే.
నీ డ్రెస్ కూడా లోపలే పెట్టావమ్మా, నువ్వు ఫ్రెష్ అప్ అయ్యిరా, ఈ లోపు అన్నీ రెడీ చేస్తాం. వెళ్ళమ్మా. రామ్మా, నీకోసమే చూస్తున్నాం. నా బంగారు కోడలు, నా ముద్దుల కోడలు.
నాకు కూడా నా గోల్డెన్ మరదలు, నా లవ్లీ మరదలు.
రామ్మా, నీకోసం చేపల పులుసు, చికెన్ బిర్యానీ చేశాం. మేమే స్వయంగా మా చేతులతో తినిపిస్తాం. రామ్మా, రారా.
రా రా.
టిఫిన్ తినే టైంలో చేపల పులుసు బిర్యానీనా?
మాకు ఎవరి మీదైనా ఎక్కువ ప్రేమ కలిగితే ఇలాగే చేస్తాం. రామ్మా, తినిపిస్తాం.
నేనే తింటాను.
ఏంటి నువ్వు తింటావా?
ఏంటి నువ్వు తింటావా?
పొరపాటున ఈ చేప ముల్లిని గొంతులు గుచ్చుకుందనుకో, ఇంకేమైనా ఉందా? కాబోయే అత్తగారుగా నేనిది భరించగలనా చెప్పు?
అవును, అప్పుడు మా విజయ్కి మేం మా ముఖం చూపించగలమా?
అందుకే మా చేతులతో స్వయంగా మేమే ఈ చేపల ముళ్ళు తీసి మరీ తినిపిస్తాం. నువ్వు తిను, అంతే చాలు. లేదంటే
ఓకే ఓకే, మీరే తినిపించండి.
అలా అన్నా బావుంది. రా.
రా.
కూర్చో.
కూర్చో. ఇదిగో ముందు చేప పులుసు తిను.
ఆ బిర్యానీ తిను.
తినమ్మా,
అబ్బా
ఇంక చాలండి, ఇంక చాలు.
కొంచెం తినమ్మా, కొంచెం తినమ్మా, ఇంకొంచెం తిను.
అవును, నాది ఒక ముద్ద.
మీరిద్దరూ నా మీద ఇంత ప్రేమ చూపిస్తారని నేను అస్సలు అనుకోలేదండి. చాలా thanks అండి.
విజయ్ మాకు అసలు విషయం చెప్పేంత వరకు మాలో ఇంత మార్పు వస్తుందని మేం కూడా అనుకోలేదు.
అది కాదమ్మా, నువ్వలా అంటే ఎలా? నిన్ను మా విజయ్ ఎంతగా ప్రేమించాడో తెలిసి నీకు మేం చేసిన దానికి ఎంత బాధపడ్డామో తెలుసా?
ఇలా నీకు సేవలు చేసి మా తప్పులకి క్షమాపణ వెతుక్కుంటాం.
ఇక నుంచి మేము నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం. వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా.
వెళ్ళు, బాగా తిని అలసిపోయావు, వెళ్ళి పడుకో.
ఇందులో ముందుగా ఎవరిని ఫినిష్ చేయమంటారో చెప్పండి, వెంటనే వాళ్ళని ఫినిష్ చేస్తాను.
మర్డర్.